ఖాద్ నగర్ మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్నవాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి हेलो अंकल मैं अभी का दोस्त बात कर रहा हूँ अभी रूम में नहीं है शायद वो किसी बेटा अभी का गर्लफ्रेंड हॉस्पिटल में एडमिट हुआ है जरा जल्दी उनको फोन प्लीज हॉस्पिटल में अभी को देखा गया नहीं देखा भाई अभी को देखा गया नीचे है नीचे है। अभी तेरा गर्लफ्रेंड हॉस्पिटल में पापा से ऑनलाइन ఏం కాలేదురా నువ్వు తొందరగా వచ్చేసి నాన్న స్పందనకి ఏమైంది ఏం కదా నువ్వు వెంటనే హైదరాబాద్ వచ్చేసి ఏం కాకపోతే హాస్పిటల్ ఎందుకు ఇటు మేము అందరూ హాస్పిటల్లో ఉన్నాం నువ్వు వెంటనే వచ్చేసేరా కంగారు చూడలేదు సంథింగ్ ఇస్ రాంగ్ अमन थोड़ा जल्दी कर क्या हुआ कर रहा हूँ टिकट मिला कर रहा हूँ कर रहा हूँ जल्दी कर चंदू क्या भी मैं जाओ कन फास्ट काबिज डैडी यस सिर्फ दो घंटा बाकी है ठीक ओनली टू आवर्स लेट्स गो गाइस फास्ट अभी नथिंग टू वरी बाय रे कॉल करना थैंक्स रे बाय भैया थोड़ी जल्दी जाना हाँ जा रहा हूँ साहब अरे अर्जुन इंद्रा भी अरे अर्जुन स्पंदन के तो इंद्रा हो ना ये मैं इंद्रा अर्जुन का हॉस्पिटल गल रहा प्लीज रहा नहीं निपड़े हॉस्पिटल गलता रहा थैंक्स रहा जल्दी जाना आप चलाइए ना साहब आप चलाइए मैं बैठता पीछे भाई ऐसा नहीं भाई सॉरी गर्लफ्रेंड की बात है भाई थोड़ा समझो अरे गर्लफ्रेंड का बात है साहब अब देखो मेरा ड्राइविंग running out of time. Uh, still time now. Can you check? No, sir. Try for the next flight, please. Uh, no, no. when's the next flight to Hyderabad? One second, sir. Within two hours, you have flight to Hyderabad. Can okay, you check about it. please? Please. Sorry, sir. Seats are not available. it's possible for tomorrow morning. It's an emergency, ma'am. Why don't you understand? Please. Sir, please try to understand. There are no seats available. I can't help it. There's sir, just one yes, ticket please. I'm asking. Passive please. <sighs> sir. రైట్ టైం కి వచ్చాం సార్ రైట్ టైం కాదు రాజా ఇది బ్యాడ్ టైం తెలుసుకో బ్యాడ్ టైం సార్ బ్యాడ్ టైం కాకే ఏముందయ్యా ఎప్పుడో పదేళ్ల క్రితం ప్రాణం తీస్తా అనే హిట్ సినిమా తీసా ఈ పదేళ్లలో అన్ని ఎక్కడ ఫ్లాప్ ఎక్కడ చూసినా హలో మీరు ప్రాణం తీస్తా డైరెక్టర్ కదా అని నా ప్రాణం తీస్తున్నారయ్యా ఆరేళ్ల క్రితం అది ఏడుతుంది అంత చూస్తా అద్భుతంగా ఆడింది కదా సార్ ప్రొడ్యూసర్ ఫోన్ చేసింది ఎంత చూస్తా అంటే ఆరు నెలలు హనుమాన్ దీవుల్లో దాక్కున్నా మరి నాలుగేళ్ల క్రితం నటరాజా నటేట ముచ్చిందయ్యా మరి మూడేళ్ల క్రితం మూడు వస్తే ముద్దిస్తా తీస్తా రిలీజ్ అవ్వలేదు రాజా అది రిలీజ్ అవ్వకుండానే రివ్యూల్ రాశారా రావింది ఓ హలో ప్రాణం తీస్తా ఎస్ గుర్తు చేసి ప్రాణం తీసుకున్న సైరా సార్ ఏం ఫాలోయింగ్ ఎంతైనా మీరు సెలబ్రిటీ సార్ ఏ సెలబ్రిటీ రాజా సెలబ్రిటీ అంటే పక్కన నిలబడి మూతి ముందుకి చాపి ఉ అటు సెల్ఫీ తీసుకోవాలి రాజా సెల్ఫీ తీసుకోకపోతే సెలబ్రిటీ గారే కథ రాజా డోంట్ వరీస్ ఆ మొన్నే భోజ్పూరి ఫిలిం ఫెస్టివల్ కెళ్ళి అద్భుతమైన కథ రాజాన్ క్యారెంటీ హిట్స్ ఆబ్ ప్లీజ్ మేడం ఏదైనా క్యాన్సిలేషన్ ఉంటే చూడండి మేడం ఒక్క క్యాన్సిలేషన్ ఏ ఆకా సమజ్ మేనా క్యాన్సిలేషన్ త్రీ నంబర్ ప్లీజ్ ఒక్క క్యాన్సిలేషన్ ఉంటే చూడండి సారీ సార్ ఎన్ని పరిస్థితుల్లో ఈరోజు వెళ్ళాలి సరే సార్ అది నీ లవ్ స్టోరీ మొత్తం నాకు చెప్పాలి సార్ చెప్తాను సార్ లవ్ స్టోరీ మొత్తం ఏంటి సార్ తిన్న తిరిగింది ఆఖరి పడుకున్నది కూడా చెప్తాను సార్ సార్ ప్లీజ్ సార్ టికెట్ ఉన్నాయి రెండే టికెట్లు మన ఇద్దరం వెళ్తున్నాం ఆ అబ్బాయి ఎలా వస్తాడు హౌ నీ టికెట్ క్యాన్సిల్ చేసి ఆ అబ్బాయికి ఇస్తాను ఏమయ్యా భోజ్పూరి కథలని పానీపూరి కతలని పిచ్చి పిచ్చి కథలు నాకు ఇచ్చి పెద్ద తోపు డైరెక్టర్ని ఫ్లాప్ డైరెక్టర్ని చేశావు ఫ్రెష్ లవ్ స్టోరీ బాయ్ థ్యాంక్ యూ సార్ నువ్వు రాజా రాజా ఐఆమ్ రాజా మూవీ డైరెక్టర్ అభి అభినవ్ టైం ఎక్కువగా లేదు ఇక నీ లవ్ స్టోరీ మొదలు పెట్టేస్తావా కోర్స్ నువ్వు ఆఫ్లో ఉన్నావు నేనేమో ఫ్లాపుల్లో ఉన్నాను నీ లవరికి ఏమీ కాదు రాజా నువ్వు ధైర్యంగా ఉండు మొదలు పెట్టేద్దామా రాజా ఫస్ట్ నువ్వు ఆ అమ్మాయిని ఎక్కడికి వెళ్సావో అక్కడి నుంచి మొదలుపెట్టు ఆ రోజు కాలేజీలో పని ఉండి బైక్ మీద అలా వెళ్తుండగా రాజా ఓయి రాజా ఇది నీ ఇంట్రడక్షను నాలుగు హెలికాప్టర్లు బైనుంచి అలా వస్తుంటే దడా

ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ట్రాక్ అండ్ ట్రాలీ వేసుకుందాం నీ పార్ట్ ఆఫ్ వ్యూలో అమ్మాయిలు అమ్మాయిల పార్ట్ ఆఫ్ వ్యూలో నువ్వు సార్ మీరు ఇలా డిస్టర్బ్ చేస్తుంటే నేను చెప్పలేను సార్ అయితే ఓకే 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 రాజా ఇక రుచి నువ్వు వరకు నేను వాపను ఆపను అక్షన్ అండి కొంచెం సైడ్ ఇస్తారా లోపల చిన్న పని ఉంది చూసుకుని వచ్చేస్తాను ఏంటి సైడ్ ఇచ్చేది కావాలంటే ఇది పట్టుకొని స్లోగన్స్ చెప్పు నా పని చూసుకుని వచ్చేస్తానా కొంచెం సైడ్ వండి లేదు మీ కాలేజ్ బ్యాక్ సైడ్ నుంచి రావాల్సి వస్తుంది అసలు అమ్మాయిల తరపున అబ్బాయిలే ఫైట్ చేయాలి ఆ మాత్రం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా నీకు బైక్లో అంత పెట్రోల్ లేదు వార్తో అంటే మాటలు ప్రిన్సిపల్ డౌన్ డౌన్ ప్రిన్సిపల్ డౌన్ డౌన్ ప్రిన్సిపల్ డౌన్ డౌన్ ప్రిన్సిపల్ డౌన్ బ్యాక్ నుంచి పారిపోతున్నారు రండే పద అప్పుడు హా అప్పుడు ప్రిన్సిపల్ కావాలా నేను కావాలా జరగడే సైడ్ వెళ్ళదనుకో సైలెన్స్ అంతా కాల్ చేస్తాను సైడ్ ఇచ్చే సంవత్సరం అవుతుంది వెళ్ళండి ఎక్కడికక్క వెళ్ళేది ఎక్కడికి వెళ్ళేది మీరందరూ ఓసే రావులం వల్ల పోరాడుతుంటే నాకు మాత్రం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు అక్క ఉందక్క ఉంది అది ఎందుకురా అరుస్తున్నా ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుందండి అక్కడ ఉన్నారా ఆడపిల్లలు ఇందుకే మీరెవరు వాళ్ళ ప్రిన్సిపాల్ ఓ ఒకసారి ఇది పట్టుకారా వన్ మినిట్ ప్రిన్సిపాల్ డౌన్ ప్రిన్సిపాల్ డౌన్ ప్రిన్సిపాల్ అమ్మాయి గుర్తులు చెప్తే గూగుల్ చేసే ఫ్రెండ్స్ ఎవరున్నారు అన్నారు అమ్మాయి గురించి అడిగితే అరవింద్ కేజ్రీవాల్ గురించి చెప్తాడు బా తెలియదు వాట్సాప్లో లాస్ట్ సీన్లో లేడంటే ఈ వరల్డ్లో లేనట్టే ఓ నేను లాస్ట్ సీన్ చేసుకుంటూ అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ ఎమ్మెల్యే అలాంటి నన్ను ప్రోటోకాల్ లేకుండా ఫోన్ కాల్తో పిలుస్తావా ఖండిస్తున్నావు అర్జున్ పడిపోయారా రే అభి చెప్తున్నాను అసలే నువ్వు పుస్తకాల పొరుగు నీకు ఇలాంటివి పడవు అనవసరంగా కమిట్ కాకు విత్డ్రా చేసుకో అంటే ఎవరైనా వింటారా కాంగ్రాచ్యులేషన్ థ్యాంక్స్ రా ఏ కాలేజ్ మీకు తెలుసారా అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ ఎమ్మెల్యే తెలుసా ఎవ్వరి గురించి అయినా తెలుస్తుంది ఇంతకీ అమ్మ ఎలా ఉంటుంది ఏం చెప్పమంటారా ఏమనిపిస్తా చెప్పరా పదేళ్ళ క్రితం ఐశ్వర్య రాయల పదినాలుగు క్రితం మాధురి దీక్షిత్లా ఇరవై ఏళ్ళ క్రితం శ్రీదేవి ఉంటుందిరా ఎన్ని ఫీచర్స్ ఉన్న స్మార్ట్ పీస్ ఈ నియోజకవర్గంలో ఒకే ఒకటి ఉందిరా పేరు స్పందన నువ్వు అంతలా స్పందించకు అక్కడ అమ్మాయి స్పందనలే ఉండవు తెలుసా ముందు నువ్వు స్పందించరా హైట్ ఫైవ్ పాయింట్ ఫోర్ వెయిట్ ఫిఫ్టీ ఫోర్ నీ నంబర్ ఫోర్ నా నంబర్ ఫోర్ ఫోర్ ఏంట్రా అంటే ఎదురింటో లేడు పక్కింటో లేడు బ్యాచ్ లేడు క్లాస్ లేడు ఫస్ట్ టైం నువ్వు ఒక్కడే చూసావు మరి అయినా ఫ్రెండ్ కాబట్టి కన్సెషన్ ఇచ్చి ఫోర్ ఇచ్చా సర్లే ఆ ఎవరు నంబర్ వన్ ఆ ఏరియా పేపర్ పాయింట్

లైఫ్లో ఫస్ట్ టైం ఇలా ఒక అమ్మాయి కోసం వెయిట్ చేయడం అమ్మాయిలు అంటే పడదంటూనే ఒక్కొక్కడి పార్కుల్లో బస్ స్టాప్ లో ఎక్కడ పడితే అక్కడ ఎందుకు వెయిట్ చేస్తారో ఇప్పుడు అతని క్రేజీ క్రేజీ ఫీలింగ్ క్రేజీ ఫీజు క్రేజీ కొంటే చెప్పొచ్చు చల్లగా మనసు మెల్లగా చల్లగా దోచావే చిన్ని నవ్వుతో ఒక్క చిలిపి నవ్వుతో ఏదో మాయ చేసి అంతలోనే మౌన మెలనే కొంత చూపుతో ఈరోజు వేయాల్సిన పేపర్లు ఇంకా ఉన్నాయి రోజా ఇక్కడ చెప్పేస్తే పోలే

ఏం మాట్లాడాలి నేను ముందే తెలుసా రే అర్జున్ గా ఏంట్రై కాంపిటీషన్ ఇంటి దగ్గర కాలేజీ కాలేజీలో ఇంకొకడు గర్ల్ ఫ్రెండ్ ఫాలో అవుతున్నట్టు గవర్నర్ కాన్వెంట్ ఫాలో ఉంది అర్జెంట్ గా ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయాలి అలా అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం తెలుసా అయితే అర్జెంట్ గా ముగ్గురుతో మీటింగ్ అరేంజ్ నేను మీటింగ్ అరేంజ్ చేస్తా నువ్వు రేటింగ్ పెంచుకో రే అభి ఇప్పుడు నీ పొజిషన్ ఇక్కడ ఉంది వాళ్ళతో సెటిల్మెంట్ అయిపోయేసరికి అలా ఇదిగో ఇక్కడికి రావాలి ఓకేనా సెవెంత్ ఫ్లోర్ కి తెలాలంటే చెవట్లు పడతాయి ఏంటని ఇక్కడ రమ్మన్నారు ఇంకా బిల్డింగ్ కంప్లీట్ కాలేదు అప్పుడే న్యూస్ పేపర్ వేసేయాలా కూర్చొని మాట్లాడుకుందాం రేపు నీ వేరే వాళ్ళు పేపర్ వేసినప్పుడు మాత్రం ర్యాలీలో రాళ్ళు వేసినట్టు ఠబే మనిసిరుతావు కదా మరి స్పందనకేంటరా అమ్మరికి పట్టు వస్త్రాలు సమర్పించినట్టు పవిత్రంగా ఇస్తావు తెలుసుకోకుండా పేపర్ వేసి కానీ ప్రేమించడం ఏంట్రా ఇప్పుడు కానీ నా మాట విని ఏ పూలమ్మ అమ్మదాను పాలమ్ మీద టెంపుల్ దగ్గర టెంకాయలు అమ్మేదాన్ను చూసుకో చేసుకోల్సిందా రే అర్జున్ ఓకే నెక్స్ట్ మీది సిక్స్ క్లాస్ లో అవునండి సిక్స్ క్లాస్ లో లవ్ ఏంట్రా అది లవ్ చేసే ఏజ్ కాదు స్టేజ్ కాదు పోనీ టెన్త్ క్లాస్ లో ట్రై చేయొచ్చు కానీ అది కూడా అడ్వైజబుల్ కాదు కదా అలా నువ్వు ఇంటర్ లో చెప్పలేదు ఇంజనీరింగ్ వచ్చాక చెప్పలేదు ఆఖరికి ఫైనల్ ఇయర్ లో కూడా చెప్పట్లేదు ఇన్నేళ్ళు తిరిగితే లవర్ అనరా బ్రదర్ బ్రదర్ అంటారు ఇంత చేశాక నీతో ఎప్పుడైనా లేదు ఇది అన్యాయం తనకి నేను శాలరీ లేని సర్వెంట్ మెటీరియల్ కావాలన్నా స్కూటీ పంచర్ ఎంచుకురావాలన్నా సర్వెంట్ నేనే అన్నా చాక్లెట్ ఇవ్వచ్చు కానీ చాకరీ చేయడం

నేనేపే పిలిచింది ఈ దార్కర్క దమ్కి తాబేని అన్న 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 నేనే అన్న పిలిచింది ఆ కొంచెం కూచని మాట్లాడుకుందాం రానా మన తాళ కూసోని మాట్లాడుకోనలేదు కొట్టు అన్న కొట్టుకుందాం అన్న కొట్టుకుందాం కానీ జస్ట్ కామెడీ కొట్టుకునా కామెడీ ఆ సీరియస్ ఆగాడు మనొక్కసారి సీలో जीते గ్రౌండ్ గ్రౌండ్ అధిరపాలం వల్ల గ్రౌండ్ అధర అంటే సౌండ్ కావాలి సౌండ్ సౌండ్ ప్రేక్షకుల కోరిక మేరకు రేపే అమ్మాయిని కలుస్తా మ్యాటర్ పోస్ట్ చేస్తా కాలేజ్ ఇప్పుడు అయిపోద్ది ఒంటికే హాస్పందనా నన్ను గుర్తుపట్టలేదా ఆ రోజు ప్రిన్సిపల్ డౌన్ డౌన్ ప్రిన్సిపల్ డౌన్ డౌన్ అని ధర్నా కూడా చేశాను ఆయన మీరు గుర్తుపట్టబోవడం అంటే వంద మందిలో ఉన్నా సరే ఈజీగా గుర్తుపడతారు మిమ్మల్ని ఎవరు చూస్తారో ఎవరు చూడట్లేదు అందుకే కదా మీ అమ్మాయిలు దెబ్బ సెట్ రేంజ్ అయితే మాది పంప్ సెట్ రేంజ్ చూసే ఉంటావు చూసానంటే ఏమంటారండి నాలుగు రోజులు ఫ్రెండ్షిప్ అంటారు ఐదో రోజు వచ్చి ఐ లవ్ చెప్తారు నేను ఆ టైప్ కాదండి నాలుగు రోజులు చూసి ఐదు రోజు చెప్పను వెంటనే చెప్పేస్తాను ఐ లవ్ యూ అంటే నాకు చాలా ఇష్టం నాకు చాలా అందంగా ఉంటాం ఓకే అంటే చెప్పు మా పేరెంట్స్ మీ పేరెంట్స్ కూర్చొని ఒక డేట్ అనేసుకుంటాను ఓకే అంటా టర్నింగ్ పేస్ట్ టర్నింగ్ ఇచ్చుకో వెళ్ళిపోతుందిరా వెళుతుంద్రా వెళ్ళిపోయింది స్పందన లేని స్పందన ఇప్పుడు ఏం చేస్తా లవ్ చేస్తా